హాయ్ అండి. వరలక్ష్మి వ్రతం రోజు నేను తయారు చేసిన మా ఇంటి వరమహాలక్ష్మి ఈ అమ్మవారికే ఇలా కిరీటంలో పువ్వులు ఎలా అలంకరించానో చూసేయండి. మా ఇంట్లో ఉన్న ఈ మొక్కని మా సారు కడియపు లంక నుంచి తెప్పించారు. మా ఇంటికి ఈ మొక్క వచ్చి కూడా 2 ఇయర్స్ అయిపోయింది. నేను తయారు చేసుకున్న వరమహాలక్ష్మి అమ్మవారికి ఇవి రెండు కొమ్మలు ఉపయోగించి కిరీటం లాగా సెట్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన వచ్చింది. ఇక వెంటనే లేట్ చేయకుండా ఇలా రెండు కొమ్మలు అయితే కట్ చేసుకున్నాను. ఫస్ట్ అమ్మవారికి కిరీటంగా ఎలా అయితే సెట్ అవుతుందో ఒకసారి ఇలా అమ్మవారి ఫేస్కి రబ్బర్లు లాగా పెట్టాను. వెనక కొబ్బరికాయకి ఆ రబ్బర్లలో ఈ కొమ్మల్ని సెట్ చేసేసాను. నేను ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఇలా అమ్మవారిని శారీతో తయారు చేసుకుంటాను. ఈసారి మాత్రం రెండు బ్లౌజ్ పీసులతోటి తయారు చేశాను. ఈ శ్రావణ మాసం మొత్తం ఇలానే అమ్మవారిని నా పూజా మందిరంలో ఒకవైపు పెట్టుకుంటాను. ఎలాగూ ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తాము. అంటే నైవేద్యాలంటే ఏంటేంటో కాదండి, ఒక పండు అయినా పెట్టి హారతిస్తుంటాము. ఇక ఆ కొమ్మలన్నీ లోపలికి వెళ్ళిపోకుండా పైకి ఇలా లాగాను. ఇలా లాగడం వల్ల అమ్మవారికి ఫేస్ ఎల్లో కలర్లో ఉంది కదండి, చుట్టూ గ్రీన్ కలర్లో చాలా బాగుంది. ఇంకా ఆ రెండు కొమ్మల మధ్యలో ఇలా చామంతి పూలతోటి గులాబీ పూలతోటి అలంకరించాను. ఒక గులాబీ పువ్వు ఒక చామంతి పువ్వుతోటి ఇలా మొత్తం డెకరేషన్ చేసినాక చూడండి ఎంత బాగుందో అమ్మవారు. ఇది నేను కృష్ణాష్టమి రోజు చేశాను, అందుకే పక్కన కృష్ణయ్య కూడా ఉన్నాడు. అమ్మవారికి ఈ పూల కిరీటం అనేది నేనేది ప్లానింగ్తో చేయలేదు, జస్ట్ ట్రై చేశాను ఎలా ఉంటుంది అని. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా వచ్చింది కూడా. మీకు ఎలా అనిపించిందండి మా అమ్మవారి పూల కిరీటం? మీకు నచ్చిందా? ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.